మాట్లాడతావా మా గురించి అని ప్రత్యేకంగా ఆయన కూడా చెప్తున్నాం. ఏది ఏమైనా భూములు ఎవరు ఎవరు పంపిణీ చేస్తారో అది నువ్వు కూడా చూసుకో ప్రకాష్ అని ప్రకాష్ రెడ్డి కూడా నేను తెలియజేసుకుంటూ, కొత్తగా నాటకం మొదలు పెట్టాడు. పరిటాల వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు భూములు పంచేంత శక్తి లేనాడు నువ్వయ్యాను మా గురించి నువ్వు మాట్లాడేది. మా పరిటాల రవి గారికి కాల గోటి కూడా నువ్వు సరిపోవని ప్రత్యేకంగా కూడా నేను చెప్తున్నాను. ఏదో ఒక్కసారి ఓడిపోయి నువ్వు గెలిస్తే నువ్వు పెద్ద పుటంగిలాగా నువ్వు మాట్లాడతావా? నువ్వు కూడా చూసుకుందాం. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా నిద్రపోకోకుండా మే 13వ తారీఖు దాకా ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేసి ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి మీసం తీర్చవిచ్చేదాన్ని కూడా మీరు రెడీగా ఉండాలని చెప్తున్నాను. ఎవరు కూడా భయపడద్దండి, ధైర్యంగా ఉండండి. మీకందరికీ అండగా శ్రీరామ్ బాబు మీకు ఎప్పుడు తోడుగా ఉంటాడని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. సైకిల్ గుర్తుకి ఈరోజు పార్థసారథి గారు ఎంపీగా నిలబడినారు. ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీస్సులతో మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. పార్థసారథి గారు కూడా ఒకటి అడుగుతున్నాం, 7 నియోజకవర్గాలన్నీ ఒకటేలాగా చూస్తూ రాప్తాడు నియోజకవర్గం ఎక్కువ చూడాలని ప్రత్యేకంగా పార్థసారథి చెప్తున్నాం. ఎందుకంటే పార్థసారథి అంటే మన కుటుంబ సభ్యుడు కాబట్టి మనకు అడిగే హక్కు కూడా మనకు ఉంటుంది. అన్ని పనులు కూడా మనం అన్నగారి ద్వారా చేయించుకోవచ్చని మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికి ఎన్ని కేసులున్నా మన ప్రభుత్వం వస్తే కూడా ఎత్తేపిస్తాం. మీకందరికీ కూడా తోడుగా మీ పనులన్నీ కూడా చేసి పెట్టేదానికి కూడా సిద్ధంగా పరిటాల శ్రీరామ్ బాబు కూడా మీకు అండగా ఉంటారని కూడా ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా తప్పకుండా మంచి మెజార్టీతో మీరు గెలిపిస్తే ఎవడైతే నా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళు కూడా ముయ్యకు ముయ్యి చెల్లిస్తామని ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, మీరంతా సైకిల్ గుర్తుకి ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి ఎక్కువ మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి వెయ్యించి మంచి మెజార్టీతో కూడా గెలిపించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమర హే పరిటాల, అమర హే రవణ, అమర హే రవణ.